నమస్తే, welcome to People Media Point. రాష్ట్రంలో ఎన్నికల సందడి మొదలైంది. తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు, ఆంధ్రప్రదేశ్లో 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇక నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుంది.
తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడుక మొదలైంది. నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. ఈ ప్రక్రియ ఫిబ్రవరి 10వ తేదీ వరకు కొనసాగనుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు రిటర్నింగ్ అధికారులు నామినేషన్లను స్వీకరించనున్నారు. ఫిబ్రవరి 11న నామినేషన్ల పరిశీలన, 13న ఉపసంహరణ గడువు ఉండనుంది. ఇక ఫిబ్రవరి 27న పోలింగు, మార్చి 3న ఓట్ల లెక్కింపు జరగనుంది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి, వరంగల్, ఖమ్మం, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఆయా జిల్లాల్లో ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చింది. ఎన్నికల కోసం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. పోలింగ్ కేంద్రాల ఏర్పాట్లు, బ్యాలెట్ బాక్సుల సిద్ధత, రిటర్నింగ్ అధికారులకు శిక్షణ వంటి కీలక అంశాలపై సూచనలు ఇచ్చారు. ఫిబ్రవరి 27న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. మారుమూల ప్రాంతాల్లో పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించనున్నారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, పారదర్శకంగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. చూస్తూనే ఉండండి People Media Point.